నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారి మీద బెట్టింగ్లు మామూలుగా జరగట్లేదు. మొన్నటిదాకా పిఠాపురంలో pawan kalyan గారు గెలుస్తారా లేదనేది బెట్టింగ్లు వేసుకున్నారట. కానీ ఇప్పుడు అలా కాదు, మెజారిటీ గురించి బెట్టింగ్లు వేసుకుంటున్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఏకంగా TV9లో నిన్న పబ్లిష్ చేసినటువంటి వీడియో ఇది. లక్షకు 5 లక్షలు అంటూ ఒకటి కస్టమర్ అని ఒక పక్కన ఒక ఫోటో పెట్టి, ఆ పక్కన బెట్టింగ్ నిర్వాహకుడు అని చెప్పేసి ఒక ఫోటో పెట్టి, సో వాళ్ళ మధ్య కాన్వర్జేషన్ మొత్తాన్ని కూడా వినిపించినటువంటి పరిస్థితి. లక్షకు 5 లక్షలు. సో ఆ బెట్టింగ్ విషయం ఏంటంటే, ఈ ఎలక్షన్స్లో pawan kalyan గారు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి మీద, అదేవిధంగా కుప్పంలో chandrababu నాయుడు గారి మీద, మంగళగిరిలో నారా లోకేష్ గారి మీద, హిందూపురంలో మన బాలకృష్ణ గారి మీద కంటే కూడా అత్యధిక మెజారిటీతో pawan kalyan ఓట్లు సాధించబోతున్నాడు అనేది బెట్టింగ్ యొక్క ఉద్దేశం అన్నమాట. అంటే pawan kalyan గారు కనుక గెలిస్తే ఆయన మీద బెట్టింగ్ వేస్తే 1,00,000 రూపాయలు ఇస్తారట. ఈ నలుగురిలో మిగిలిన నలుగురులో ఎవరు గెలిచినా సరే 5 లక్షలు ఇస్తారట. ఇది నేను చెప్తున్న మాట కాదు, TV9లో నిన్ననో ఈరోజు పబ్లిష్ అయినటువంటి వీడియోలు, ఇది సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతుంది. pawan kalyan గారి మెజారిటీ గురించి లెక్కలేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరి నిన్నటి వరకు ప్రచారం చేశారు కదా, అవ్వట్లేదు pawan kalyan అవ్వట్లేదు, 6093 ఓట్లతో ఓడిపోతున్నాడని చెప్పేసి ప్రచారం చేశారు కదా. చూడండి, అది రేంజ్, అది మ్యాటర్. పిఠాపురంలో ఓడిపోతాడు, వంగా గీత కంటే కూడా pawan kalyan ఓడిపోతాడు, మేము లెక్కలు వేసినాం, కాపుల్ని, ముస్లిం మైనార్టీని, ఎస్సీ ఎస్టీల్ని, బీసీల్ని, రెడ్డి సామాజిక వర్గాన్ని అందరినీ కూడా లెక్కలు ముక్కలు చేసినాం, ఎనాలిసిస్లు చేసినాం, 6093 ఓట్లతో ఓడిపోతాడు అని ప్రచారం చేసిన పెద్దలంతా కూడా ఒకసారి ఆ టీవీ ఛానల్ పెట్టుకొని, లేదంటే యూట్యూబ్లో వీడియోలు ఉంటే చూడండి. అది pawan kalyan గారి రేంజ్. సరే, ఇక్కడ ఇంకొక విషయం అయితే నేను చెప్తా, దయచేసి బెట్టింగ్లు వేయకండి. బెట్టింగ్లు వేస్తే కనుక లైఫ్లు కొలాప్స్ అయిపోతాయి, నాశనం అయిపోతాయి. సుతీమతి లేకుండా బెట్టింగ్లు వేస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు 25,000 కోట్లు బెట్టింగ్ జరుగుతుందంట రాష్ట్రం మొత్తం మీద. అయితే నాకు అర్థం కాలేదు, ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఈ బెట్టింగ్కి సంబంధించి కస్టమరు, బెట్టింగ్ నిర్వాహకుడు వాళ్ళ మధ్య 5 లక్షలు కాన్వర్జేషన్ అని చెప్పేసి వీడియో ప్రజెంట్ చేసింది కదా, ఇది ఎలాంటి సంకేతాలు పంపిస్తుంది మార్కెట్లోకి? సరే, pawan kalyan గారు అభిమానులు గొప్పగా చెప్పుకోవడానికి ఉంటుంది, మా ఓడు రేంజ్ అది, మా ఓడు గెలిస్తే చాలు, మా ఓడు గెలిస్తే లక్ష అంట, ఓడిపోతే 5 లక్షలు అంట వాళ్ళకి. సో అందరికంటే కూడా మా ఓడి మీద ఎక్కువ బెట్టింగ్ వేస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవడానికి ఉంది, కాదనట్లేదు. కానీ దీనివల్ల ఎంత నష్టం జరగబోతోంది, ఎంత నష్టం జరుగుతుంది, అది అర్థమవుతుందా? 25,000 కోట్లు బెట్టింగ్ అంట, నియోజకవర్గానికి 100 నుంచి 150 కోట్లు బెట్టింగ్ జరుగుతుంది, పిఠాపురం ఒక్కటి 500 కోట్లు బెట్టింగ్ జరుగుతుందని ఒక అంచనా మాత్రమే. మరి ఈ బెట్టింగ్లను కంట్రోల్ చేసేది ఎవరు?
సో అది కూడా మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో వేసినటువంటి న్యూస్ని చూసిన తర్వాత నాకు కొంచెం ఆకింత ఆశ్చర్యం వేసింది. అసలు దీని గురించి మాట్లాడాలా వద్దా, మాట్లాడితే ఎలా పోతుంది ఇది ప్రజల్లోకి అనేది. మరి వాళ్ళు మాత్రం కస్టమర్ అని చెప్పి బెట్టింగ్ నిర్వాహకుడు అని చెప్పేసి లక్షకు 5 లక్షలు అంటూ కూడా వాళ్ళు వాయిస్ రికార్డింగ్ ఇచ్చారు కదా. మరి ఈ వాయిస్ రికార్డింగ్ ఏదో పోలీసులకి ఇవ్వచ్చు కదా. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి సంబంధించి విచారణ జరిపించి ఆ బెట్టింగ్ బుకీలను పట్టుకోవడం అయితే జరిగిద్ది. ఇది తప్పు కదా, ఇది కరెక్ట్ కాదు కదా. సో ఒకటండి, అల్టిమేట్గా చెప్పేది ఒకటే, ఎవరు ప్రభుత్వంలోకి వస్తారు, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎవరేం చేస్తారనేది మనకి ఇంపార్టెంట్ తప్ప బెట్టింగ్లు వేసామా, ఆ బెట్టింగ్ల ద్వారా ఇంత సంపాదించామా, దాని ద్వారా కుటుంబాలు నాశనం చేసామా. బెట్టింగ్ వేయడం అంటే అర్థం ఒకడు సంపాదించడం, ఇంకొకడు నాశనం, సర్వనాశనం చేసుకోవడం అనేది అర్థం. ఒకడికి డబ్బులు వస్తే ఇంకోటి దగ్గర డబ్బులు పోతాయి, ఆ కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి. సో నేను నిన్నటి నుంచి మోగుతుంది ఇదే, గత వారం రోజులుగా చెప్తుంది ఇదే. లక్షకు 5 లక్షలంట. pawan kalyan గెలిస్తే లక్ష ఇస్తారట, ఓడిపోతే 5 లక్షలు ఇస్తారట. అది jagan మీద కావచ్చు, chandrababu Naidu గారి మీద కావచ్చు, నారా లోకేష్ గారి మీద కావచ్చు, బాలకృష్ణ గారి మీద కావచ్చు. సో pawan kalyanfans ఏమో ఈ వీడియోలను తిప్పుతున్నారు రేంజ్ మ్యాటర్స్ అని. బట్ మెయిన్ స్ట్రీమ్ ఛానల్ దీన్ని కవర్ చేసిన తర్వాత నాకు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి ఇప్పటికీ కూడా అర్థం కానటువంటి పరిస్థితి. బట్ కానీ ఏంటంటే pawan kalyan గారి అభిమానులు చెప్పడానికి గొప్పగా ఉంది, పిఠాపురంలో ఓడిపోతాడు, 6093 ఓట్లతో ఓడిపోతాడని చెప్పేసి రెచ్చగొట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోలు చూపించుకుంటున్నటువంటి పరిస్థితి. సో అల్టిమేట్గా అయితే కనుక ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్ని pawan kalyan శాసించబోతున్నాడు. అది ఏదో ఒక రూపేణ లాస్ట్ ఎలక్షన్స్లో 2 సార్లు ఓడిపోయి, 2 చోట్ల ఓడిపోయి ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తే, ఈసారి అత్యధిక మెజారిటీగా గెలవబోతున్న నియోజకవర్గంగా పిఠాపురం ఉండబోతుందని చెప్పేసి ఒక అంచనాగా ఉంది. సో అల్టిమేట్గా pawan kalyan తన స్థాయిని, తన పరిధిని రోజు రోజుకి పెంచుకుంటూ పోతున్నారు.